అందరికీ నమస్కారం. రేపే వైకుంఠ ఏకాదశి. వైష్ణవ దేవాలయాన్ని భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలో వైకుంఠ ఏకాదశి కూడా వచ్చింది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఒక పర్వదినంలా చేయడం చూస్తుంటాం. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైందని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం అయిన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలాగా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామునే ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం ఈ రోజున విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల రూపంలో దాదాపు ఇరవై రెండు రోజులు చేస్తే తిరుమలలోనూ పది రోజుల పాటు వేడుకల్ని నిర్వహిస్తారు. ఈరోజు విష్ణు సహస్రనామాలు పఠించడం ఎంతో ముఖ్యం. రేపే ఉదయం వై ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం ఎంతో ఉత్తమం.